అవసరం లేదు మనకి.
సర్వే నెంబర్లు ఉన్నాయి దాంట్లో.
ఉన్నాయి, ఇగో తీసుకో పేపర్.
అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి, పర్సెంట్.
కోర్టు పంపించింది, ఉత్తర్వులు పంపించింది కోర్టు.
నీట్గా ఉన్నాయి.
ఎంత నాకు కబ్జా ఉంది మొత్తమా?
350 ఎకరాలు ఉంది.
అయ్యింది.
అయ్యా.
మాది వెలుగోని గ్రామము. ఇది ఎంఆర్ఓ ఇచ్చిన కాపీ. ఒక మండల్ మేస్టెంట్ ఈ విధంగా సర్వే నెంబర్లు వేసి 350 ఎకరాలు ఆక్యుపై చేస్తున్నారు. 148 మంది అని చెప్పేసి అని ఒక ఎంఆర్ఓ ఇచ్చిన స్టేట్మెంటు ఇది. 7 కాపీ మొన్న రిజిస్టర్ పోస్ట్లో ఈ భూ బకాసురులకి పంపిస్తే ఈ భూ బకాసురులకి కేర్లెస్ తనం లెక్క చేయకుండా ఎంఆర్ఓ అంటే ఏముంది, కలెక్టర్ అంటే ఏముందనే ఉద్దేశంతో నోటీసులు కూడా తీసుకోకుండా రిటర్న్ పంపించిన భూ బకాసురులు సార్ వీళ్ళు. వీళ్ళని స్పందించండి, వీళ్ళ కానించి ఈ భూమిని కాపాడండి సార్. మేము ఇదే మా విన్నపం. మేము గత 3-4 సంవత్సరాల నుంచి ఈ పోరాటం సాగిస్తూ ఉన్నాము. అధికారులు స్పందించినందువల్ల మేము ఈ విధంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ఇంక మీదనైనా స్పందించి ఈ భూమిని కాపాడుతారని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాము. ఈ జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కలగజేసుకోండి. ఈ nellore జిల్లాలో 33% ఫారెస్ట్ ల్యాండ్ ఉండాల్సి ఉంటే ప్రజెంట్ 19% ఉంది. ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళింది? ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళింది? ఏ అధికారుల కన్ను సందాల నుంచి భూ బకాసులకు వెళ్ళిపోతూ ఉంది. దీన్ని అరికట్టాల్సిందిగా మీ కాళ్లకు మొక్కుతున్నాను, మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాను. ఈ భూమిని కాపాడండి. మా ఊరు గోవుల్ని, పశువుల్ని, ఈ అడవిని రక్షించండి. ఇప్పటికే ఆక్సిజన్ అందక రోగులు పాలైపోతున్నారు జనాలు. ఏ హాస్పిటల్ పెట్టినా రోగులు నిండిపోతున్నారు కదా. దానికి కారణం ఏంటంటే మనకి ఆక్సిజన్ అందక అడవులు నాశనం చేసి ప్రకృతిని కాపాడకపోవటము. ఎందుకు జరుగుతుంది ఇలాంటి ప్రాబ్లము? దీన్ని మీరు మా మీద దయవుంచి మా విన్నపాన్ని స్వీకరించి మీ కాళ్ళకు మొక్కుతున్నాను. ఈ అడవిని కాపాడాలని మిమ్మల్ని పదే పదే కోరుకుంటున్నాను సార్. నేను రాపూర్ మండలము, వెలుగొన గ్రామము. నా పేరు వెంకటరమణయ్య. హైకోర్టుకి అప్లై చేసుకున్న అభ్యర్థిని నేను. జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పదే పదే నోటీసులు 100 సూర్లు ఇచ్చుంటాము. ఎవరు స్పందించినందువల్ల మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా ఎంఆర్ఓకి స్పందన లేదు, కలెక్టర్ గారికి స్పందన లేదు. చెప్పంగా చెప్పంగా పదే పదే అడవిని ఆక్రమణ అయిపోతుందయ్యా. 299 సర్వే నెంబర్ నుంచి 300 దాకా దాదాపు 40 ఎకరాలు ఆక్యుపై అయింది. అదేవిధంగా 313 నుంచి 329 వరకు సర్వే నెంబర్లో 300 ఎకరాలు ఆక్యుపై అయింది. ఈ విధంగా టోటల్గా ఆక్యుపై చేసుకుంటా పోతుంటే ఎన్నో ప్రకృతి నాశనం అయిపోతా ఉందని పదే పదే మొత్తుకొని చెప్పుకుంటున్నాము. అయినా కానీ ఎవరు స్పందించట్లేదు. ఈ భూ బకాసురుల నుంచి ఈ భూమిని కాపాడమని ఎంఆర్ఓ గారికి చెప్పాము. ఎంఆర్ఓ గారు చిన్నగా కొంచెం స్పందించి వాళ్ళకి 7 నోటీస్ పంపించినాడు. ఈ జాయింట్ సర్వే చేసినారు. జాయింట్ సర్వే చేసిన తర్వాత కూడా ఈ పొలము రిజర్వ్ ఫారెస్ట్ అనేసి రొక్కంగా అడంగల్లో చూసి ఎంఆర్ఓ గారు 7 నోటీస్ పంపిస్తే ఈ భూ బకాసురులకి ఎలాంటి స్పందన లేదు.